ఈ అసలు ఏంటి సియాటిక్ అంటే ఏంటి అసలు?
సయాటికా అంటే మన బాడీలో పెద్ద నరువు ఉంటుంది సయాటికా అని. అది నడుము నుంచి లంబర్ రీజియన్ నుంచి కాలు వరకు వస్తుంది. అది డిస్క్ బల్జ్ ఉన్నప్పుడు కానీ, పెద్ద వయసులో ఎముకలు అరిగిపోయినప్పుడు కానీ ఆ నరువు పైన ప్రెషర్ పడిపోయి మొత్తం నడుము నుంచి కాలు వరకు నొప్పి రావడం జరుగుతుంది. దాన్ని సయాటికా అంటాం. అది రైట్ సైడ్ ఉండొచ్చు లేదా లెఫ్ట్ సైడ్ ఉండొచ్చు. ఒక సైడే ఎక్కువగా ఉంటుంది అందరికి, లేదు కొంతమందికి రెండు పక్కల కూడా ఉంటుంది.
సో ఇంకా డిస్క్ బల్జ్ అని అంటున్నారు కదా, ఈ డిస్క్ బల్జ్ అనేది నేను విన్న ప్రకారం నడుముకి బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి అక్కడ డిస్క్ బ్రేక్ అవుతుంది అన్నారు. సో ఈ డిస్క్ బల్జ్ బాడీలో అన్ని దగ్గర ఉంటుందా?
ముఖ్యంగా డిస్క్ బల్జ్ మనము మెడ దగ్గర చూస్తాం, సర్వైకల్ C1 to C7, ఆ తర్వాత నడుము L1 to L5, ఈ రెండు చోట్ల ఎక్కువగా డిస్క్ బల్జెస్ ఉంటాయి.
L1 to L5 అంటే ఏంటండి?
లంబర్ రీజియన్, అది నడుము దగ్గర L1 to L5 నడుము దగ్గర ఉంటుంది. అక్కడ నుంచి డిస్క్ బల్జ్ ఉంటే నడుము నొప్పి రావడం, కాళ్ళకు తిమ్మిలు రావడం, స్పర్శ లేకపోవడం, సయాటికా రావడం, ఇవన్నీ లక్షణాలు ఉంటాయి. మెడ దగ్గర ఉంటే కనుక మెడ నుంచి నొప్పి అక్కడే మంట ఉండడం, నొప్పి ఇక్కడ నుంచి తలకు వెళ్ళిపోవడం, తర్వాత ఇక్కడ నుంచి చెయ్యికి రావడం, ఇవన్నీ జరుగుతాయి నొప్పులు.
ఏంటి C1 to C7 అంటే?
సర్వైకల్ అది మెడ.
సర్వైకల్ అంతే.
మెడ ఇక్కడ disc bulges C1 to C7 discs ఉంటాయి. అక్కడ నుంచి కూడా నర్వ్స్ బయటికి వస్తూ ఉంటాయి. ఏదో ఒక రీజన్ లో C1 C2 కావచ్చు, C2 C3 కావచ్చు, C4 C5 కావచ్చు, ఇలాగ డిస్క్ బల్జెస్ ఉంటాయి అన్నమాట. అలాగే.